హాయ్ వివర్స్, మనం వచ్చేసి Telangana government first standard చూస్తూ ఉన్నాము. Telugu SECOND LANGUAGE ఇటుక అనేటువంటి లెసన్ చూస్తున్నాము. ఇటుక అనేటువంటిది మనం మట్టితో చేసినటువంటి ఎర్రని ఇటుక. మట్టితో ఉన్నటువంటి మట్టిని వచ్చేసి దాన్ని అచ్చులలో వేసి తర్వాత దాన్ని వచ్చేసి కాలుస్తారనమాట. దాన్నే ఇటుక అని అంటారు. బట్టిలో కాల్చిన ఎర్రని ఇటుక, మట్టితో చేసిన ఎర్రని ఇటుక, బట్టిలో కాల్చిన ఎర్రని ఇటుక, గోడ కట్టుటకు ఎర్రని ఇటుక, ఇల్లు కట్టుటకు ఎర్రని ఇటుక. తర్వాత వచ్చేసి దాన్ని తీసుకెళ్ళి మనం ఇల్లు కట్టుకునేదానికి మనం ఉపయోగిస్తామన్నమాట. గోడని కట్టుకునేదానికి, తర్వాత ఇల్లు కట్టుకునేదానికి దాన్ని ఉపయోగిస్తాము. చూడండి, వినండి, మాట్లాడండి. పాఠం బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, ఇటుక గురించి చెప్పండి. ఇటుక పదాన్ని గేయంలో గుర్తించండి. క్రింది పదాల్లో ఈ అక్షరాన్ని గుర్తించి గోళం చుట్టండి. ఇలా, ఇనుము, ఇరుసు, ఇటు, ఇంద్రధనస్సు, ఇంధనం. వర్ణమాలలో మీరు నేర్చుకున్నటువంటి అక్షరాలను వచ్చేసి గోళం చుట్టండి. క్రింది పదాలను చదవండి. వీటిలో ఈ అక్షరాన్ని గుర్తించండి. ఇలా, ఉలవ, ఊయల, ఈత, ఈల, తడక, పలక, వరస, వరం, నగ, జలజ, యువతల, ఇంకడం, అమలజడ, ఊటజలం. ఇక్కడ చూడండి, జతపరచండి. తబలా, తబలా ఎక్కడుంది? రెండో దాంట్లో ఉంది, మ్యాచ్ చేయండి. ఊయల అనేటువంటి ఫస్ట్ దాంట్లో ఉంది, మ్యాచ్ చేయండి. ఇటుక అనేటువంటి ఎక్కడుంది? కింద ఉంది, ఫోర్త్ వన్లో ఉంది, దాన్ని మ్యాచ్ చేయండి. పలక అనేటువంటిది థర్డ్ వన్లో ఉంది, మ్యాచ్ చేయండి. మ్యాచ్ చేయండి అని చెప్పాను, జతపరచండి అని అర్థం అనమాట. దాన్ని జతపరచండి. క్రింది పదాలను చూసి అందంగా రాయండి. ఇలా, యువతల, ఇంకా. ఇల్లు బొమ్మను వచ్చేసి రంగులు వేయండి. ఇల్లు బొమ్మకు వచ్చేసి చక్కగా రంగులు వేసి అందంగా తయారు చేయండి.